ఇది ఒక 25 ఎకర్స్లో దానిమ్మ తోట. ఇది యాక్చువల్లీ శివరాంపురంకి దగ్గరలో అండ్ గుంటిగంగమ్మ గొల్లంబాయి దగ్గర ఒకటి ఉంటుంది. యాక్చువల్లీ మేడం వాళ్ళు ఆ pure orange pulp and next వచ్చేసి హనీ ఇవన్నీ ఎక్స్ట్రాక్ట్ చేస్తారనమాట ఆర్గానిక్లో.
Yeah.
దాని గురించి మేడం గారు చెప్తున్నారు, ఒక్కసారి వినండి.
మేడం, మా ఫేషియల్ అవన్నీ అంటే యాక్చువల్లీ ఇది ఏరియా ఎక్కడ చెప్పండి?
ఇది ఇలపావులూరు అమ్మ, ఇలపావులూరు.
ఇల్పాలూరు.
ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది 25 ఏకర్స్ మొత్తం పొమోగ్రనేట్ ల్యాండ్.
దాన్ని మొత్తం
మేము ప్యూర్గా ఆర్గానిక్ చేయాలి అని చెప్పేసి ఈ ల్యాండ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఓకే,
అంటే యాక్చువల్గా పొమోగ్రనేట్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామని అంటే హెల్త్ వైజ్ చూసుకుంటే మనకి ఎక్కువ అన్ని పోషక విలువలు, ఆరోగ్య విలువలు అన్నీ ఉన్నటువంటి పంట అని చెప్పేసి మేము దానిమ్మని తీసుకోవడం జరిగింది.
ఎక్కువ ఇది. ఓకే,
అలాగే మనము లేడీస్ తీసుకుంటే ఒక వయసు వచ్చేటప్పటికి రక్తహీనత అనేది చాలా ప్రాబ్లంగా ఉంది.
అవును.
సో దానిమ్మలో అలాంటి విలువలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎక్కువగా మామూలుగా ప్రెగ్నెంట్ లేడీస్ కానీ వాళ్ళందరూ కూడా ఉపయోగపడేది దానిమ్మని, దానికోసమని సెలెక్ట్ చేస్తాం.
ఓకే ఓకే, మీకు ఇక్కడికి వచ్చాక ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే?
అంటే ఎట్లా ఉందంటే యాక్చువల్గా మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం అంతకుముందు. ఆ తర్వాత ట్రాన్స్ఫర్ అని అనుకోండి, వ్యవసాయ మీద ఇంట్రెస్ట్ కానివ్వండి, దానికోసం అని చెప్పేసి పొలం కొనుక్కుందాము అని సెలెక్ట్ చేసుకుంటానికి ట్రై చేస్తున్నప్పుడు ఈ వ్యూ ఇదంతా కూడా నచ్చింది అనమాట.
ఓకే, తాళ్ళూరు మండలంలో మీకు ఇక్కడ నచ్చింది.
ఇక్కడ నచ్చింది. ప్లస్ ఏంటంటే ఈ సాయిల్ కూడా మాకు అంటే మేము సెలెక్ట్ చేసుకోబోయే పంటకి అనుగుణంగా ఉందన్నమాట.
ఓకే ఓకే ఓకే
ఐరన్ రిచ్ సాయిల్ ఇది ఎక్కువ, అందుకోసం అని చెప్పేసి ఈ సాయిల్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఓకే, ఇప్పుడు మీరు కొత్తగా కూడా ప్రాసెస్డ్ ఫుడ్ అంటే మ్యాంగో పల్ప్ ఒకటేసి ఇవన్నీ చేశారు కదా అది.
యా, మ్యాంగో పల్పు మామూలుగా మాకు కావ్య ఆగ్రో అని చెప్పేసి ఒక చిన్న ఫర్మ్ ఉంది.
ఓకే
అట్లాగే ఏంటంటే ఒక పీజెంట్ ఎంపవర్మెంట్ సొసైటీ అని చెప్పేసి రైతుల కోసం, ప్రత్యేకంగా రైతుల కోసం మేము ఒక ఎన్జిఓ అన్నమాట, అది స్టార్ట్ చేసాము.
ఓకే,
దానిలో ఏంటంటే దాని ద్వారా మేము రైతులకి ఎక్కువగా మేలు చేయటానికి మేము ప్రయత్నిస్తున్నాం అన్నమాట.
అదే అదే,
అంటే దానివల్ల ఏమవుతుందని అంటే కొంతమంది పంట పండించుకోగలుగుతారు ఎక్కువ మంది, కానీ ఏమవుతుందని అంటే వాళ్ళు మామూలు దాన్ని వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్గా మార్చుకోవడం అనేది రైతుకు తెలియదు.
అవునవును.
సో అలా మేము వాళ్ళు అమ్ముకోలేనంతా కూడా చాలా వరకు వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్గా మార్చేసి మార్కెటింగ్ విషయంలో మేము చాలా హెల్ప్ చేస్తున్నాం అనమాట.
ఓకే ఓకే, ఓన్లీ ఇప్పుడు ప్రజెంట్ మ్యాంగో ఒకటి ఉంది మన దగ్గర ప్రాసెస్డ్.
అంటే ఇప్పుడు ప్రాసెస్డ్ వచ్చేసేటప్పటికి మ్యాంగో పల్ప్ ఉంది, అట్లాగే వచ్చేసేటప్పటికి ఫ్రూట్ బార్స్ అవి ఉన్నాయి అన్నమాట.
Okay okay
తర్వాత హనీ, ఇప్పుడు ముందు మేము ఇప్పుడు హనీలోకి వచ్చాము.
okay
ఆ హనీ కూడా ఏంటంటే సింగిల్ ఫ్లోరల్, మల్టీ ఫ్లోరల్ అలా బాగా ప్రత్యేకమైంది.
okay
అందులో వచ్చేటప్పటికి అజ్వైన్, వాము అంటారు కదా, ఆ వాము దాని మీద అనమాట.
okay, ఆహా, ఓకే
ఆ వాము పూలది కొంచెం అంటే సీజనల్గా వస్తుంది అది.
ఓకే.
సో ఆ టైంలో మేము ప్రాసెస్ చేయించేసేసి పెట్టేసేసుకుంటున్నాం దాన్ని తయారు చేయించి.
ఇప్పుడు మీకు ఏదైనా అంటే కస్టమర్ కావాలి, మీకు డైరెక్ట్ మీ ఫామ్కి వచ్చి కొనుక్కోవచ్చా, లేదా మీ కాంటాక్ట్ నెంబర్ ఉందా ఆన్లైన్?
మా కావ్య ఆగ్రో అని మీరు కనుక కొట్టేసినట్టయితే మా కాంటాక్ట్ నెంబర్ అది వచ్చేసేస్తుంది.
ఓకే, కావ్య అగ్రో ఒకటి.
Kavya agro, Kavya agro, KAVYA, Kavya, Kavya agro అనమాట.
okay, అదే.
దాని ద్వారా తప్పకుండా ఎవరైనా సరే ఎక్కడైనా సరే మేము ఆన్లైన్ చేసేస్తాము.
ఓకే, ఏదైనా ఇప్పుడు మీకు కావాలి అన్నా ఆన్లైన్ చేసేస్తారు ఏదైనా కానీ ప్యూర్ ఆర్గానిక్ అనమాట మీకు.
Pure organic.
Organic.
Thank you so much madam. మేము ఇప్పుడు మీకోసం ఇంత దూరం ఎందుకు వచ్చాము చెప్తా అంటే, యాక్చువల్లీ అంటే నేను అసలు యాక్చువల్లీ నిజంగా ఇప్పటిదాకా హోమ్ సర్వీస్ చేయలేదు ఎవరికి, ఫేషియల్ కానీ ఏమి.
Thank you very much.
మీరు నచ్చారు, అందుకని ఇంత దూరం వచ్చాము.
అయ్యయ్యో! Thank you.
అంటే మాకు ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్స్ మేడం కోసం వచ్చాము.
Thank you అమ్మా.
మా సర్వీస్ ఎలా ఉంది ముందు మేము చెప్పండి.
మీ సర్వీస్ చాలా చాలా బాగుంది. అంతకుముందు అయితే అంతా మేము అంటే బయటికి వెళ్ళి చేయించుకోవాల్సి వచ్చేది. లక్కీగా ఎవరు ఇలా తెలిసిన వాళ్ళు మీ నంబర్ ఇచ్చారు మాకు.
Okay,
సో మీరు మా కోసం అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి సర్వీస్ ఇచ్చినందుకు చాలా thank you. Thank you very much.
thank you madam, thank you so much.
me service చాలా చాలా బాగుంది.
Thank you madam. Okay, thank you.